Hi J E E aspirants and parents, welcome back to my channel. మరి N I National Institute of Technology Kurukshetra, ఈ పేరు వింటే ఇది ఒక మరి ఈ పేరు వింటే అందరికీ తెలుసు. ఇది ఓల్డ్ వన్ ఆఫ్ the మరి ఓల్డ్ ఓల్డ్ కాలేజ్ ఇది. మరి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కురుక్షేత్రలో చేరాలని ప్రతి ఒక్క స్టూడెంట్కి ఉంటుంది. ఇది టైర్ వన్ కాలేజీ, ఇది tier one institute, tier one institute number one institute. N I R F rank కూడా బాగుంది. ఆల్రెడీ మనం వీడియో కూడా చేయటం జరిగింది. ఈ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కురుక్షేత్ర, ఈ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కురుక్షేత్ర అనేది హర్యానా రాష్ట్రంలో ఉంది. హర్యానా రాష్ట్రం అనేది ఢిల్లీ నుంచి ఒక వంద కిలోమీటర్ల లోపు ఉంటుంది. యాభై నుంచి అరవై డెబ్బై ఎనభై కిలోమీటర్లు ఢిల్లీ సరౌండింగ్ అవుట్స్కట్స్లో ఉండటం జరుగుతుంది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో మంచి ప్యాకేజెస్ కూడా వస్తాయి అన్నమాట. మంచి ప్యాకేజ్ లాస్ట్ ఇయర్ కూడా మంచి ఎనభై లక్షలు మరి ఎల్పిఏ, మీడియం ప్యాకేజీ మరి నా పదిహేను లక్షలు ఎల్పిఏ ఈ విధంగా కూడా రావటం జరిగింది. మరి దీనిలో చేరాలంటే మరి ముఖ్యంగా ఈ వీడియోలో ప్రధానంగా మనం డిస్కస్ చేసుకో దీనిలో చేరాలంటే JEE మెయిన్లో ఎన్ని మార్క్స్ రావాలి, కంప్యూటర్ సైన్స్కి ఎన్ని మార్క్స్ రావాలి, ఈసీకి ఎన్ని మార్క్స్ రావాలి, త్రిబుల్కి మరి కేటగిరీ వైజ్గా మరి ఓపెన్ కాస్ట్కి ఓపెన్ కేటగిరీలో అదేవిధంగా ఈడబ్ల్యూఎస్కి ఓబీసీ ఎన్సీఎల్ ఎస్సీ ఎస్టీకి ఎన్ని మార్క్స్ రావాలని ఈ వీడియోలో చూద్దాం. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇది రేపు పొద్దున మీకు మరి మీ ప్రిపరేషన్ కూడా నేను ఎన్ఐ మరి కురుక్షేత్రంలో చేరాలి, ఎన్ఐటీలు కురుక్షేత్రంలో చేరాలని అనుకునే వాళ్ళకి ఇది జస్ట్ మనకి ఇది మోటివేషన్గా ఉంటుంది. మరి ముఖ్యంగా మరి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కురుక్షేత్రలో అగ్రిక ఆర్కిటెక్చర్ అండ్ ప్లానింగ్ బీఆర్క్ చేసిన వాళ్ళు దీనికి ఇది బీఆర్క్ ఉండాలి. బీఆర్క్ సబ్జెక్ట్ ఉంది JEEలో, వాళ్ళకి రెండు వందల ముప్పై ఒకటి వస్తూ అవుతుంది. Artificial intelligence and data science, A I and data science నూట డెబ్బై ఐదు మార్కులు వస్తే మీకు రావటం జరుగుతుంది. మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మెషిన్ లెర్నింగ్ ఏఎంఎల్లో ఉంది ఫోర్ ఇయర్స్ కోర్సు, ఇది బీటెక్. దీనికి నూట తొంభై మార్కులు వస్తే మీరు ఎవరైతే మరి కురుక్షేత్రంలో చేరాలని నూట తొంభై మార్కులు వస్తే మీకు హ్యాపీగా వచ్చేస్తుంది. మరి సివిల్ ఇంజనీరింగ్ నూట డెబ్బై ఐదు, మరి civil engineering integrated one twenty plus, computer science సిఎస్సికి నూట వన్ నైంటీ వన్ నైంటీ ఇక్కడ సిఎస్సి హాట్ కాబట్టి సిఎస్సికి ప్రతి ఒక్కళ్ళు ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి సిఎస్సికి మరి వన్ నైంటీ ప్లస్ ఉండటం జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినప్పుడు five year integrated course one seventy five plus last year ఎన్ని మార్క్స్. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో నూట అరవై ఒక్క మార్క్స్ ఎవరైతే వచ్చినాయో వాళ్ళకి సీట్ అయితే రావటం జరిగింది. నూట అందుకనే మనం నూట అరవై మార్క్స్లు వచ్చినా కానీ ఎన్ఐటిలో సీట్ రావటం గ్యారంటీ. నూట యాభై నుంచి పైన నూట యాభై నూట అరవై నూట డెబ్బై వస్తే మీకు NIT కురుక్షేత్రలో మీకు రావచ్చు. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఫైవ్ ఇయర్స్లో one sixty one plus, E C electronics and కమ్యూనికేషన్లో one sixty one plus four years course, electronics and communication five years course ఇది.
ఓ ఓపెన్ కేటగిరీలో వన్ సిక్స్టీ వన్ ప్లస్. మరి industrial internet of things one forty nine plus, information technology one seventy five plus, అంటే సిఎస్సితో సమానంగా ఉంది, గుర్తుపెట్టుకోండి. Information technology, mathematics and computing దీనికి కూడా మంచి మార్కెట్ ఉంది, ఇక్కడ వన్ సెవెంటీ ఫైవ్ ప్లస్ ఉండటం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి mechanical engineering one sixty one, mechanical engineering dual degree integrated MTech one forty nine, micro electronics and V L S I four years course ఇది వన్ సిక్స్టీ వన్ దీనికి రావటం జరిగింది. మరి అదేవిధంగా one thirty two one thirty two plus production and industrial engineering four years bachelor degree one thirty two రావటం జరిగింది. Robotics and automation one seventy five plus, అంటే ఇది సిఎస్సితో సమానంగా, ఎందుకంటే సిఎస్సి రాని వాళ్ళు రోబోటిక్స్కి వచ్చారు. Automation, sustainable energy technologies one thirty two రావటం జరిగింది. అదేవిధంగా మరి మరి how many marks required N I T Kurukshetra J E E main twenty twenty five O B C కేటగిరీలో ఓబీసీ కేటగిరీలో అయితే మీకు architecture and planning two thirty one marks, artificial and data science రెండు వందల రెండు మార్కులు, ఆర్ మెషిన్ లెర్నింగ్ రెండు వందల రెండు. ఓబీసీలో కాంపిటీషన్ ఉంది చూసారా. మరి అక్కడ సివిల్ ఇంజనీరింగ్లో అయితే వన్ సిక్స్టీ వన్ ప్లస్. మరి అదేవిధంగా civil engineering one sixty one plus, civil engineering five years one forty nine, computer science and engineering two fifteen plus, మరి computer science and engineering and master one ninety plus, బ్యా electrical engineering one ninety plus, electrical engineering one seventy five plus, electronics and communication B Tech అయితే వన్ నైంటీ. మరి అదేవిధంగా మరి electronics and communication one ninety plus, electronics and communication five years integrated course one seventy five plus. ఇది O B C N C L. Industrial internet of థింగ్స్కి one seventy five plus, information technology two naught two, మంచి కాంపిటీషన్ ఉంది ఓబీసీలో. ఇక్కడ ఓబీసీలో కాంపిటీషన్ ఉంది. ఓ ఓ మరి ఓపెన్ కేటగిరీలో అయితే తక్కువ మార్క్స్ రావటం. Mathematics and computer one ninety plus. మరి అదేవిధంగా ఓబీసీలో వన్స్ మరి మెకానికల్ ఇంజనీరింగ్లో కూడా one seventy five plus competition ఉంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒక్కోసారి ఏంటంటే ఓపెన్ కేటగిరీలోనే మంచి మార్క్స్ వచ్చిన రావడం. Mechanical engineering one sixty one plus dual degree. మరి అదేవిధంగా మరి మైక్రో ఎలక్ట్రానిక్స్ అండ్ విఎల్ఎస్ఐ మరి ఓబీసీలో one seventy five plus, production and industrial engineering one sixty one plus, robotic art automation one ninety, మరి సస్టైనబిలిటీ వన్ సిక్స్టీ వన్. మరి అదేవిధంగా మరి ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించిన మార్క్స్ అయితే మరి ఈడబ్ల్యూఎస్ ఆర్కిటెక్చర్లో రెండు వందల ముప్పై ఒకటి, మరి artificial intelligence and data science రెండు వందల పదిహేను మార్కులు. వీళ్ళ కాంపిటీషన్ ఎక్కువ ఉంది చూడండి. మరి ఓపెన్లోనే తక్కువ ఉంది. ఆర్టిఫిషియల్ అండ్ మెషిన్ లెర్నింగ్ రెండు వందల పదిహేను మార్కులు, పదిహేను పైన వచ్చిన వాళ్ళకి. సివిల్ నూట తొంభై, కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ రెండు వందల ముప్పై ఒకటి, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ రెండు వందల రెండు, electronics and communication two fifty one.
మరి అదేవిధంగా two fifty one industrial internet of things two naught two, మరి information technology two fifteen, mathematics and computing two fifteen, mechanical engineering two naught two ఈ విధంగా ఉంటుంది. మరి అదేవిధంగా ఓ మరి ఈడబ్ల్యూఎస్లో మెకానికల్ ఇంజనీరింగ్ అయితే రెండు వందల రెండు plus, micro electronics and V L S I four years బీటెక్కి two naught two plus, production ఇంజనీరింగ్కి మరి వన్ నైంటీ ప్లస్, ఇండస్ట్రియల్ రోబోటిక్స్కి two fifteen plus, sustainable energy టెక్నాలజీకి వన్ నైంటీ ప్లస్. మరి అదేవిధంగా ఎస్సీ కేటగిరీలో అయితే ఆర్కిటెక్చర్ ఇది బీఆర్కి టూ ఫిఫ్టీ ప్లస్ ఉండాలి. Artificial and machine learning two fifty two fifteen ఉండటం జరిగింది. ఆర్టిఫిషియల్ అండ్ మెషిన్ లెర్నింగ్ ఎస్సీలో కూడా కాంపిటీషన్ ఉంది చూసారు. అలా ఓ ఓపెన్లోనే తక్కువ. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మెషిన్ లెర్నింగ్ రెండు వందల పదిహేను, మరి సివిల్ ఇంజనీరింగ్ రెండు వందల రెండు plus, civil engineering dual degree M Tech అయితే one ninety plus, computer science engineering four year B Tech two thirty one plus. అసలు ఎస్సీస్ కూడా అందుకని నేను మొదటి నుంచి కూడా ఎస్సీ ఎస్టీలో కూడా కాంపిటీషన్ విపరీతంగా పెరిగిపోయింది. మరి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ రెండు వందల రెండు ప్లస్, మరి electrical engineering five year master of technology రెండు వందల ప్లస్ పైన రావాలి. మరి అదేవిధంగా ఎలక్ట్రికల్ మరి ఈసీఈ ఈసీఈలో ఎంటెక్ ఫైవ్ ఇయర్స్ కోర్సులో రెండు వందల రెండు plus, industrial in internet of things two naught two plus, information technology two fifteen ఈ విధంగా మరి ఉండటం జరిగింది. ఇది ఎస్సీ ర్యాంకింగు. మరి ఎస్సీల్లో సంబంధించిన ఈ two naught two plus one ninety plus మెకా mathematics and computer అంటే సిఎస్సి లాగా two naught two plus, mechanical engineering one ninety, మరి mechanical engineering dual degree integrated one ninety plus, micro electronics and విఎల్ఎస్ఐలో ఎస్సీస్కి మరి టూ రెండు వందల రెండు మార్క్స్ వస్తే వస్తుంది. రోబోటిక్స్ అండ్ ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్లో one ninety plus, robotics and automation four year B Tech two naught two, మరి sustainable energy technologies one ninety plus. మరి అదేవిధంగా ఎస్సీ కేటగిరీలో ఎస్సీ కేటగిరీలో ఎస్టీ కేటగిరీలో ఎస్టీ కేటగిరీలో మరి ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారంటే మరి artificial and intelligent and data సైన్స్లో ఇది రెండు వందల రెండు మార్కులు రావాలి బీటెక్ ఫోర్ ఇయర్స్. మరి artificial and machine learning four year bachelor of technology రెండు వందల రెండు plus, civil engineering four year one sixty one marks వస్తే సివిల్కి వన్ సిక్స్టీ వన్ వస్తే సరిపోతుంది. ఎంటెక్ అయితే one forty nine, computer science రెండు వందల యాభై రెండు. ఎస్టీ ఎస్సీ ఎస్టీలో కూడా విపరీతమైన కాంపిటీషన్ రాబోతుంది చూడండి. మరి కంప్యూటర్ సైన్స్లో and engineering M Tech five years ఎంటెక్లో one ninety plus. మరి అదేవిధంగా చూసినట్టయితే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో one seventy five plus, electrical engineering మరి dual degree M Tech one thirty two plus, E C electrical electronics and communication engineering E C E four year బీటెక్లో one ninety two మార్క్స్కి రా. మరి అదేవిధంగా చూసినట్టయితే ఈ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఫైవ్ ఇయర్స్లో మరి వన్ ఫార్టీ నైన్, మరి industrial internet of things one twenty plus, మరి information technology two naught two, four years mathematics and computing one thirty two, ఇది వన్ థర్టీ టూ బాగా వచ్చింది ఇక్కడ. మరి మెకానికల్ ఇంజనీరింగ్లో one ninety two plus, mechanical engineering five year బ్యాచులర్ మాస్టర్ ఎంటెక్లో dual degree one twenty plus, micro electronics and V L S I ఇంజనీరింగ్లో ఫోర్ ఇయర్స్లో one seventy five plus, production ఇంజనీరింగ్లో మరి మెకానికల్ ప్రొడక్షన్ అండ్ ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్లో one forty nine plus, robotics and automation one sixty one plus. ఈ విధంగా అయితే రావటం జరిగింది. మరి ఇది ఎస్టీకి సంబంధించి. ఈ విధంగా మరి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఓవరాల్గా చూసినట్టయితే మరి అన్ని కేటగిరీలు కలిపి మరి ఓవరాల్గా మరి ఓవరాల్గా అన్ని కేటగిరీలు కలిపి మీకు సీట్ రావాలంటే అన్ని బ్రాంచీలు minimum one seventy five plus maintain చేస్తే, వన్ సెవెంటీ ఫైవ్ ప్లస్ నుంచి టూ ట్వంటీ ఫైవ్ ఈ రేంజ్లో మెయింటైన్ చేస్తే మరి కురుక్షేత్రాలో రావటం, మరి ఈసీ కానీ, కంప్యూటర్ సైన్స్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, మెకానికల్ ఎలక్ట్రికల్ కూడా చేరండి, ఇబ్బంది ఏం లేదు. కురుక్షేత్ర మనకు లాంగ్ డిస్టెన్స్ అయినా కానీ మంచి కాలేజీ, నెంబర్ వన్. ఇలాంటి కాలేజీలు మనం వదలకూడదు. అదేవిధంగా మరి మరి రాత్రి చెప్పినట్టు మరి మణిపూరు, మేఘాలయ అలాంటి కాలేజీలు పోతే మీ మరి NIT Kurukshetra అనేది టైర్ వన్ కాలేజ్ ఇది. మరి ఇది మరి కాలేజీలో మరి రేపు మరి జనవరి ట్వంటీ సెకండ్ ట్వంటీ ఫస్ట్ నుంచి ఎగ్జామినేషన్ జరుగుతుంది. మరి JEE main JEE మెయిన్లో మీ యొక్క మీ యొక్క ఇది మీ యొక్క టాలెంట్ని అక్కడ ప్రదర్శిస్తే మరి NIT కురుక్షేత్రలో మీరు అడుగు పెడతాం ఖాయంగా కనిపిస్తుంది. మరి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆల్ the best చెప్తున్నాను మరొకసారి మన స్టూడెంట్స్ అందరికీ, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి, తెలంగాణ స్టూడెంట్స్ అందరికీ ఆల్ the best చెప్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best. Thank you. Bye.